ఏనాడు నా భర్తకేదో పని పడ్డదాని అడవిల్ల బాల ఏనాడు గంగదేవైనా గాని బావా జంగమయ్యా, అయ్యో బావల బాల బాల నా బాల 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 నా బాల సద్దెడ తిన్నావు బాల నా జంగమయ్యా, సద్దెడ తిన్నావు బాల నా బాల పొద్దెడ ముక్కింది బాల నా బాల
పార్వతి పార్వతి
పొద్దెడ ముక్కింది బాల నా తిననుకుంటే బాల నా జంగమా, ఏమి అవదంటే బాల నా బాల
గిట్లుంటేనే గమ్మత్ అనిపిస్తుంది.
నాతోడు చెప్ప బాల నా బాల బావా జంగమయ్యా.
పిచ్చిదానా పిచ్చిదానా. ఆ గంగమ్మ, వీళ్ళ ఆడోళ్ళు అంటే గిట్లుండాలి, గమ్మత్ అనిపిస్తుంది మొగోళ్ళకు. నిజంగా మొగోళ్లకు పుట్టాడు రందులు పొద్దుగల మొదలు పెడితే పొద్దుగా దాకా రందులే. వేసిన బోరు ఎత్తిపోయినాడు, వేసిన పంట ఎండిపోయినాడు, బడి పిల్లల ఫీజు కట్టలేని పరిస్థితి మొగోనికి వచ్చినాడు. అప్పులోడు వచ్చి ఏమైనా పైసలు అయిపోతుంది, అప్పులోళ్ళు వచ్చి మీద కూర్చున్నాడు. పుట్టాడు రంది నెత్తి మీద ఎత్తుకొని మొగోడు ఇంటికి వస్తారట. వచ్చినప్పుడు ఆడోళ్ళకి ఇట్లా ఉండాలి. ఓ అయ్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నీ అప్పు మీద దుమ్మెత్తి పొత్తు, ఇప్పుడు కాకపోతే ఇంకా 6 నెలలకు తీసుకుందాం తీయి, అవసరం అనుకుంటే నా అవ్వగారి ఇంటికి 5 లక్షలు తెత్త ఊకో అని గిట్ల దగ్గరికి వచ్చి, నిజముల్లా గిట్ల దగ్గరికి వచ్చి మాట్లాడితే మొగోళ్ళ పనం తుర్తు అయితే తినకుండా కానీ తిన్నట్టు అవుతుంది. ఇక కొంతమంది ఆడోళ్ళు ఉంటారు వీళ్ళ పళ్ళ కోడి పీనిగెల్లా చింతకాత్ర పుట్టే లేడీస్ రాని బాంచన భర్త ఇంట్లో ఆకిట్ల అడుగు పెట్టంగానే వస్తున్నాడు నలుగుట్ట తలపండు మరుగు చెప్పు మీద చీపిరి, చీపిరి మీద గిన్నె, గిన్నె మీద గిలాస, బోళ్ళు బొక్కలని లావట్టుకుంటే ఎత్తేస్తారా. ఎట్లయితే అట్లా తన గుణమే కట్టని మొగోడు సప్పుడేక బయటకు పోతుంటాడు. ఆ బాడుకో రేషానికి అత్తలేడు చూడ అని బయట ఆడుకునే పోరగానికి ఇస్తుంటారో పిలిచి లావట్టుకుంటే లావట్టుకుంటే నాలుగు బట్ట కింద ఎత్తేస్తారా. మొగోనికి ఉండబుద్ధి అయితే ఇంట్లో ఈ ఇంటికి వచ్చే బదులు నీ పాంచన అవతల పోక ఆ బాటలు తాగి అన్నే నిద్రమైనా బాగుంటారా అనిపిస్తుందా. అవ్వతోడుల్లా ఆడళ్ళతోనే సుట్టిరిక మాట, ఆడళ్ళతోటే బంధుత్వం మాట, ఆడళ్ళతోటే ఇయ్య మాట, ఆడళ్ళతోటే కయ్య మాట. గంగా భవాని కయ్య మాటను బుద్ధాలే. పార్వతి గంగా భవాని ఇయ్యల్లా ఈరోజు ఒబామా గంగా భవాని ఎందుకొరకు పిలవనంపు చేసినావంటున్నావా? నీతో నాకేం పని కలిగింది, ఎందుకు పిలుస్తున్నావు నాదా బావా అనుకుని నా దగ్గరికి వచ్చిన సంబరం అనిపించింది.
ఎన్నడు రాలేవు నా దగ్గరికి వచ్చినావు.
ఇక్కడి దగ్గర కనుక మీ యొక్క పార్వతీదేవి కనుక నన్ను కోరనాని ఒక వరం కోరింది. అక్కనూరు మంది ఆడర్లు కోరింది, 100 మంది మొగళ్ళను కోరింది.
ఇలా 100 మంది మొగలను అట్టిన 100 మంది ఆడలను కోరింది కాబట్టి నేను మూడు దమ్ముతో మూడు వస్తువులు తెమ్మన్నా. కప్ప ఉట్టని గౌతమ్ అడిగింది బాబా. కప్ప ఉట్టని గౌతమ్ అంటే అటువంటి ఒక్క చీడలేని పత్రి అటువంటి ఒక్క మూడు వస్తువులతో నీకు నీ దగ్గరికి వస్తుంది. ఇందులోపల గనక గంగవు నువ్వు కాబట్టి అటువంటి యొక్క కప్ప ముట్టని గౌతమ్ నీ దగ్గర దొరుకుతుంది, నీ దగ్గరికి వస్తుంది. నా భార్య అటువంటి యొక్క పార్వతీదేవి వచ్చేటి వరకల్లా ఇసుక తెప్పల మీద వేయాలి, ఊట మీద కిందికి వేయాలి, ఆ యొక్క నీళ్ళు దొరకకుండా వేయనే గంగా అంటాను.
అబ్బో మీ మొగళ్ళ మాట పడితే మేము ఆడలం బతాము. మా మహిళ మండలం మహిళ మండలం ఒకటి. మా అక్కకు నీళ్లు నేను ఖచ్చితంగా ఇచ్చుడే. నువ్వు వద్దన్నా ఎంత అద్దని చెప్పినా నువ్వేం చేసినా నేను ఇచ్చుడే ఖచ్చితంగా ఇస్తాన్నా.
అయితే నీళ్లు ఖచ్చితంగా ఇస్తా అంటున్నావా?
ఇస్తా. ఇప్పుడు రాగానే తీసుకొచ్చి చేతిలో పెడతా, చేతిలో పెట్టి తోలుతా ఉత్తగా.
గంగా భవాని, ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? నీ భర్త లోకాల శంకర అంటే కొంతనైనా అది లేదా నీకు?
అబ్బో నీ గురించి నాకు ఎరకలేదు, అవసరం తిరిగి వాడుకుంటావు మనిషి. ఇన్ని రోజులు అక్క దగ్గరనే ఉన్నావు, అక్కతో నీ వదిలిపెట్టుకున్నావు, నువ్వు నా దగ్గరికి వచ్చినావు.
నేను ఇద్దరు వెళ్ళాల ముద్దుల పోలీసులు అయితే ఎట్లుంటది? అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ కాకపోతే అక్కడ.
అక్కడనే ఎక్కువ ఉంటావు, ఇక్కడ ఎక్కువ ఉండవు.
అట్లా కాదు నాని, నా మాట వినరా లడ్డు, అమ్ములు, sweetie, lucky, my lucky, please try to understand my problem, don't give water.
ఏంది నీ మూలకి పని చేయదు. రాదు.
రాదా? నాకచ్చు.
లేదు ఖచ్చితంగా ఇచ్చుడే.
పిచ్చిదాన పార్వతి, ఆ యొక్క గంగాభవాని పార్వతి నీ దగ్గరికి వచ్చే వరకల్లా ఖచ్చితంగా ఇద్దా నా అక్క యాదా అటువంటి ఒక మేమిద్దరం ఒక ఆడళ్ళ మాడలో ఒక్కటి ఇద్దరు అంటున్నావా? ఒకవేళ నన్ను వ్యాధని గంగాభవాని నువ్వు ఇత నీళ్ళు ఇచ్చివంటే నీ కాలు నేను కొట్టదనే దేవి గంగమ్మ, ఆ కాలు నేను కొట్టేదా దేవి గంగమ్మ, కాలు కొట్టేటువంటి పుట్టి గంగని పేరు పెట్టదాను, నీ చెయ్యి నేను కొట్టేదా దేవి గంగమ్మ, ఆ చెయ్యి నేను కొట్టేదా దేవి గంగమ్మ, నీ చెయ్యి కొట్టి కొంట గంగని నీ పేరు పెట్టదాను. అది కాకపోతే ముక్కు ఎవరి వద్ద ముక్కుడి గంగంట పేరు పెట్టదా గంగమ్మ. అలతులు కొరిగిచ్చేటువంటి అటువంటి యొక్క గంగా భవాని నీ తలగుళ్ళు కొరిగిస్తా దేవి గంగమ్మ, తలతుళ్ళు కొరిగిచ్చి పోడ గంగంట నీ పేరు పెట్టదాను. అట్లా కాకపోతే ఆనాడు మీ అక్క పార్వతి ఏమి చేసింది? నిన్ను గనక శంకుపోయిన పట్టణం నుంచి నేను తీసుకొని వచ్చినాడు మీ అక్కని అనరాని మాటలని లేదా? రొయ్యలు తిన్నదానా రోతనా సమితి, పరకలు తిన్నదానా పాడనా సమితి, జిల్లలు తిన్నదానా జిడ్డు నా సమితి, అనరాని మాటలని ఆకిట్టకు రానియ్యలేదు నిన్న ఆనాడు. అవన్నీ మర్చిపోయినా పిచ్చిదానా?
ఆవు నిజమే, నువ్వు యాద్ చేసేదాకా నీకు నాకు ఆలోచన రాక.
ఎంత తిట్టింది నిన్న ఆనాడు, రొయ్యలు తిన్నదాన రోత నా సమితి, పిల్లలు తిన్నదాన జిడ్డు నా సమితి, ఇలా పరకలు తిన్నదాన పాడు నా సమితి అని నిన్ను అనరాని మాటలన్నీ దగ్గరికి రానిలేదు. అటువంటి ఆకిట్లకి నేను అవతలకి వెళ్ళగొడితే ఏదో నేనే పట్టుకుని కాపాడుకుంటున్నా. అసంటి ఆడదానికి నువ్వు నీళ్ళు తింటా పిచ్చిదాన్ని బంద్ చేయి.
నువ్వు ఈ ముచ్చట చెప్పకుంటే కొంపములు కావచ్చు నిజంగా.
మరి గట్ల నా మాట ఇంటే పైకి వస్తావు
కానీ పైకెత్తగానే మరి ఇద్దరిని ఎడవాపుతున్నావా మరి కలుపుతున్నావా అయితే అర్థమైతే లేదు బండి.
పిచ్చిదాన. నేను నీ సైడే ఉంటా, అక్కడ ఎట్లయినా సరే.
అవసరం రెండు సిమ్లు ఉన్నాయి కదా, ఏ సిమ్లో బ్యాలెన్స్ ఉంటే ఆ సిమ్లో పోతావు నాయన నువ్వు.
ఏదో అర్థం చేసుకున్నావు ఇప్పుడైనా కానీ జరదా నీళ్లు మాత్రం ఇయ్యకు.
సరే పర్వాలేదా అని ఆడివిల్ల గంగదేవి నాదా ప్రాణేశ్వర, నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారా అని. చలో ఆడివిల్ల గంగమ్మ రామ రామ, ఆడివిల్ల గంగమ్మ రామ
జానగొట్టాలి
ఉసుకే పాలు తల్లి రామ రామ, ఉసుకే తెప్పలు మీదికి ఎత్తున్నది ఊటలిల్లని కిందికి వేసి ఏనాడు ఎక్కడ చూసినా గాని ఉతకాలు వడగా కనబడకుంటా అడవిల్లా గంగదేవి
మనకట్టుంది.
పాతాళ లోకంలోకేనాడు వెళ్ళిపోరి గాని అడవిల్ల బాలా పార్వతమ్మ నా చెల్లె నా చెల్లె దగ్గరికి పోతానా అని. అయ్యో రామ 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 రామ, ఎక్కడ పోతున్నదో ఈ రామ రామ, ఇక్కడికి దగ్గర రామ రామ, నా చెల్లె గంగమ్మ నువ్వెక్కడున్నవే చెల్లె, గంగ గడ్డ లెక్క పట్టే రామ రామ, గంగ గడ్డ లెక్క పట్టే రామ రామ, గంగ గడ్డలకి చూస్తుంటే రా తండ్రి. అయ్యో ఎక్కడా చూసినా ఉతకం రాదు, ఎక్కడా చూసినా ఉతకం రాదు.
పెద్దదైతున్నా.
అయ్యయ్యో నా సెల్లే నా సెల్లే గంగమ్మ, ఎక్కడున్నావ సెల్లే నా సెల్లే గంగమ్మ అని ఆనాడి కాలం లోపల అడవిల్ల పార్వతీదేవి ఆ యొక్క గంగల్ల కచ్చి చూసేడు, గంగ ఒడ్డులెక్కి చూసేడు వరకల్లా ఎక్కడ చూసినా ఉతకాల కనబడతలేవు.
అరే మీ తమ్ముడు రమ్మని రా, మీ తమ్ముడు రమ్మని.
ఆడవిల్ల పార్వతీదేవి గుండెలు గువిల్లోని కార్యాలు జల్లు అంటున్నాయే అమ్మా.
కూర్చోరా.
ఆనాడి కాలం లోపల గా యొక్క గంగల్ల దిగబట్టే పార్వతీ బాలా పార్వతమ్మ. అయ్యో చెల్లెరా చెల్లెరా ఏ నా చెల్లెరా, చెల్లెరావే గంగమ్మ చెల్లమ్మ, చెల్లెరావే గంగమ్మ నా చెల్లెలో, నాడన్న మాటలే నా చెల్లెలా, మన భర్తలో కాల శంకరుడు చెల్లె నిన్ను కళ్యాణం చేసుకోని నా దగ్గర తోలుకొని వచ్చినాడు. నిన్ను అనరాని మాటలు అన్ననే చెల్లెలా. ఆ మాట మన సందు పెట్టి నా మీద ఇయ్యల్ల నాకు అవసరం వచ్చిందని చెల్లె, నాకు ఉతకాలు దొరకకుండా చెల్లె నువ్వు ఎత్తున్నావా అనే చెల్లెలా. నీ కళ్ళంట మొక్కుతానే నా చెల్లెలా,
కాలంటే మొక్కుదానే నా చెల్లెలా,
నీ కడుపుల తల పెడతానమ్మా చెల్లమ్మా,
కడుపుల పెడతానమ్మా చెల్లమ్మ,
నీ తోడ పుట్టకున్నా నా చెల్లెలా,
నీ తోడ పుట్టకున్నా నా చెల్లెలా,
మనము ఆ కయ్యల్లమ్మా నా చెల్లెలా.
అక్కాయలమ్మా నా చెల్లెలా.
మన భర్తలో కాల శంకరుడితోని లేని పందెం పెట్టుకున్ననే చెల్లె. పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, శిలలేని పత్రి, ఆ మూడు వస్తువులు తీసుకొని వస్తే అటిక 100 మంది ఆడి పిల్లల 100 మంది కొడుకుల మన భర్తలో కాల శంకరుడు నాకిస్తానన్నాడమ్మా. అయ్య చెల్లెరావే చెల్లె, నా చెల్లె గంగమ్మ, నీ కళ్ళు మొక్కుత చెల్లె, నీ కడుపులా తల పెడతా, బిడ్డ నా మాట విని నా మాట ఆలాకించి బయటకెళ్ళే గంగో, నువ్వు బయటకెళ్ళే గంగా, తల్లి అతిలాడబట్టే అయ్యో బతిలాడబట్టే,
చెల్లెరావే చెల్లె, నా చెల్లె గంగమ్మ, కాలు మొక్కుల చెల్లె, కడుపులా తల పెడతా, నా మాట విని ఆలాగించి బయటకెళ్ళే గంగో, బయటకెళ్ళే గంగా, అతిలాడబట్టే, బతిలాడబట్టే,
ఎంత బతిలాడుతున్నా నాడి కాలం లోపల ఎక్కడ చూసిన ఉతకాలు దొరికలేవు బాలా పార్వతమ్మకు. నా చెల్లె నాడన్న మాటలు మనసులో పెట్టుకున్నట్టున్నావు, అయినా పర్వాలేదు చెల్లమ్మ, మన భర్తతోని లేని పందెం పెట్టుకున్నా కాబట్టి ఇక్కడికి దగ్గర ఎక్కడన్నా పోతనాని గంగ ఒడ్డుకు ఎక్కేటి వరకల్లా ఎక్కడ ఉతకాలు దొరకకున్నా నా కొడుకు లేడా సముద్రుడు, కొడక నువ్వెక్కడున్నావురా, నీ బేడికస్తున్న కొడకాని ఆనాడి కాలం లోపల బాలా పార్వతమ్మ. అయ్యో కొడుకున్న బేడికోయి రామారామ,
కొడుకున్న వేడి పోయి రామ రామ,
కొడుకున్న బేటికోయి రామారామ.
కొడుకున్న వేడి పోయి రామ రామ.
ఆనాడు పార్వతీదేవి చెల్లే గంగా భవాని సత్యం తప్పినవు చెల్లెలా, అయ్యల్ల ఈ రోజు కనుక నువ్వు సత్యం తప్పినంత మాత్రం లోపల నా కొడుకు లేడా సముద్రుని బేటికి నేను పోతానా అని ఏడేళ్ళు కాలం పోయినా కానీ ఏం చెప్పాడతాడు నా కొడుకు సముద్రుడు అనుకున్నది ఆ తల్లి పార్వతీదేవి. సరే పర్వాలేదు నా కొడుకు బేటికి పోతే నాకు అటువంటి యొక్క కప్ప పుట్టిన గౌతమ్ దొరుకుతుంది అనుకోని ఆనాడు ఆ తల్లి పార్వతి నా తన ఊరికి వస్తుంటే ఆ శంకరుడు గంగరామ చిలిక అవతారం మీద గగనాల మీద తేలి వస్తున్నాడు శంకరుడు. గంగరామ చిలిక అవతారం మీద శంకరుడు ఎప్పుడు వస్తున్నాడో, కొడుకా సముద్రుడు నువ్వెక్కడున్నావని కొడుకును పిలిచి నా కొడుకు దగ్గర నీళ్లు దొరకకుండా అయిపోతా, నా పేరు అటువంటి శంకరుడు కాదా అని నా కొడుకు రార కన్న కొడుకా కోమారా, నా కొడుకు రార కన్న కొడుకా కోమారా, నా కొడుకా సముద్రుడు రా నా కొడుకో, ఇక రావురోరి కన్న కొడుకా కోమారా, కొడుకా సముద్రుడా పది కాలం అందు ఆదుకోర కొడుకా అని ఆ తల్లి ఆయన యొక్క ఎప్పుడైతే శంకరుడు కొడుకు యాది వరకల్లా ఆ కన్న కొడుకు రాని వచ్చే సముద్రుడు, నాయన నా తండ్రి ఏమైందిరా నాన్న నన్నెందుకు పిలిచిన కన్న కొడుకు ఎప్పుడు ఆ యొక్క శంకరుడితో అనేటి వరకల్లా, అయ్యో నీ తల్లి పార్వతి నా కొడుకరా కప్ప పుట్టది గౌతమ కొరకు కొడుక నీ దగ్గరికి వస్తుంది, కొడకా సముద్రుడు నీ దగ్గరికి వచ్చే వరకల్లా ఉసుక తెప్పలు మీదికి కావాలి, ఊట నీళ్ళు కిందికి కావాలి రా కొడకా సముద్రుడా, నా మాట విను కొడకా అని ఎప్పుడు కన్న తండ్రిది ఆ యొక్క లోకాల శంకరుడు కొడుకుతోనే చెప్పంగానే, ఎందుకే బాపు నా అవ్వకు నేను నీళ్ళెందుకు ఇయ్యద్దని ఆ కన్న కొడుకు సముద్రుడు అన్నాడాట. అనేవరకల్లా తల్లి పార్వతితో ఒక శంకరుడు ఒక మాట అన్నాడు, కొడుక సముద్రుడా ఇయ్యల్ల ఈ రోజు గనక నీ తల్లి పార్వతి కోరరాని కోరిక కోరింది, అడగరాని వరం అడిగింది. అట్కెనూరు మంది ఆడోళ్ళని అడిగింది, సవనూరు మంది అంటే కోటి వేల మంది కొడుకులను అడిగింది. ఇయ్యల్ల రేపు ఒక్క కొడుకును ఒక్క బిడ్డను దాస్తామంటే ఊరిడిచిపెట్టి పల్లిడిచిపెట్టి కాండ్రాని రద్దు దుబాయ్ మస్కట్ సౌదీ దేశాలు పోతుర్రు. ఎంతమంది పోరగాళ్ళని ఇచ్చినాక ఎవరి పొట్ట కొట్టాలి, ఎవరి కడుపు కొట్టాల నేను? అందుకొరకు తనకు ఆ యొక్క సంతాన ఫలం ఇద్దరు ముదముతోని మూడు వస్తువులు కోరినా ఒకవేళ ఆ వస్తువులు దొరికాయంటే పార్వతికి అంతమంది పిల్లలు ఇస్తే అటువంటి కళ్యాణ లోకమంతా గొడ్డుపోయే కాలం వస్తుంది. అందుకొరకు కొడక నువ్వు నీళ్లు బంధు పెట్టంగానే సరే బాపు నీ మాటనే తక్కువ అయ్యేవని అనుకోని ఓరడు బండారు పట్టిండు. ఆనాడు ఒక్క కన్న కొడుకు సముద్రుడు ఆనాటి కాలం లోపల పుట్టు పుట్టు అని వాక్యం పలికెవరకల్లా ఆ యొక్క నాడు ఒక్క ఉసుక తెప్పలన్నీ మీదికి అయిపోయినాయి, ఊట నీళ్ళని కిందికి అయిపోయినాయి సముద్రం లోపల. ఆ యొక్క చిన్న చిన్న ఆ యొక్క గుంతల్లో నీళ్లు కనబడుతున్నాయి, కానీ కప్పలు వానపాములు బెకబెకలాడుతున్నాయి ఆ నీళ్ళల్లా. ఇక ఇదే టైం లోపల ఇక శంకరుడు గంగరామ వాజిలకి అవతారం మీద గగనాల మీద రాని గాని ఆనాడు చూసిన అమ్మవారు అడవిల్ల పార్వతీదేవి, అమ్మవారు పార్వతి కొడుకు దగ్గర పోతాడు తన పార్వతీదేవి ఆ కళ్ళ కొడుకు బయటకు ఎట్ట ఉరికొస్తున్నది ఆ తల్లి పార్వతమ్మ.
ఇక నేను పోతానా కొడుక సముద్రుడా నువ్వు ఎక్కడున్నావు అని ఆనాడి కాలం లోపల బాలా పార్వతమ్మ అయ్యో రారోరి కన్న కొడక రామా రామ, రామ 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 అబాల పార్వతి రామ రామ. అయ్యో ఇక్కడికి దగ్గర రామ రామ. అయ్యో సముద్రము గడ్డలు రా రామ రామ. తల్లెక్క వట్టెను రా రామ రామ. ఎక్కడ ఉతకాలు దొరకకున్నా సముద్రం లోపల ఉతకాలు దొరుకుతాయని ఆనాడి కను లోపల బాలా పార్వతమ్మ రారే రాని వచ్చే కన్న తల్లి రామ రామ. అయ్య రాని వచ్చే కన్న తల్లి రామ రామ. సముద్రం లోపల చూడవద్దుండే ఎక్కడ ఉతకాలు కనబడతలేవు తల్లికి. తల్లి గుండెలకు బిల్లమంటున్నాయి, కార్యాలు తల్లమంటున్నాయి. భగవంతా ఇది ఏమి కలివాయా? తల్లి సముద్రం లోపల రామ రామ రారోరి కన్న కొడక రామ రామ. నీకేమి పాపాలు కొడక రామ రామ. నీకు పాపమేమి ఎత్తిని రా రామ రామ. నీకన్న తల్లిని రా రామ రామ. నీకు వేడుకుంటా ఉన్నాను రా రామ రామ. కొడక దండ మల్ల పెడతాను రా రామ రామ. నీ బంద పంచను రా రామ రామ. నా కొడక సముద్రంలో నువ్వెక్కడున్నావు బయటకొచ్చి మాట్లాడరా కొడుకో. తల్లి ఆడివిల్ల పార్వతి రామ రామ. గుండెలకు వెళ్ళవానే రామ రామ. అయ్యో కరియాలు తల్లువానే రామ రామ. కొడక నాకేమి కట్టము రా రామ రామ. తల్లి సముద్రము లోపల రా రామ రామ.
నేను తీయాలా?
అవు, ఇది 21 వచ్చినాక ఇచ్చేస్తా ఆయనకయ్యా.
తల్లి ఓ అంట వర్రవట్టే రామ రామ.
రెండు వీడియోలు తీసిన 21, అదొకటి 21, ఇది ఒకటి 21 తీస్తాయ.
అయ్యో కలకాల కన్న తల్లి రామ రామ.
21 తీసి ఆయనకి ఇచ్చేస్తాయ్యా ఫోను.
తల్లి కన్నీరు తీయబట్టే రామ రామ.
నాకు
అరే అద్దరా, మత్తు తీసినాం రా అప్పటి నుంచి.
సముద్రం లోపల దిగిన కన్న తల్లి కలకల కన్నీరు తీసిన తల్లికేమో ఆలోచన బాలా పార్వతమ్మకు. సముద్రము లోపల ఏనాడు చేమెళ్ళు లోడితేనన్నా చేమెళ్లకు
8 ఉందా అన్న?
18 ఉన్నది కదా, 21 ఉందా?
నీళ్ళొచ్చి నాకు ఉతకాలు దొరుకుతాయి అనుకున్నది బాలా పార్వతమ్మ.
21 వచ్చేదాకా పట్టుకుంటా, మళ్ళీ 21 వచ్చినాక కట్ చేసి ఆయనకి ఇస్తా.
ఒంగునే తట్టని వేసింది, చేతులు చెక్కపాలు వేసి ఆనాడి కాలం లోపల బాలా పార్వతమ్మ.
20 దాకా 24.
21 లాస్ట్ 24.
అయ్యో గానాడు తల్లి బాల పార్వతమ్మ, గానాడు తల్లి బాల పార్వతమ్మ.
సముద్రం పూలో బాలశెలవల తోడబట్టే, సముద్రం పూలో బాలశెలవల తోడబట్టే, ఒక ఈ వదినాలు తల్లి పోతా ఉందో, ఒక్క వదనం పోతున్నది, రెండు వదనాలు, మూడు వదనాలు, నాలుగు వదనాలు ఏనాడు దాటుతున్నది బాలా పార్వతి. ఆ యొక్క నాలుగు వదనాలు పోతుంటే లోకాల శంకరుడు కళ్ళవారు చూసిండు.
ఇప్పుడు జరుగు.
బామా పార్వతమ్మ ఏనాడు నువ్వు చెలిమెలి ఎట్లా దొడతావు, ఇక నేను చూస్తాననుకోని ఏనాడు చూసిన నాయన లోకాల శంకరుడు ఏమన్నాడు? కుమ్మరి పొరుగు అవతారం ఎత్తిండు. ఏనాడు చెలిమెలి తోడినా కొద్ది మీదికెళ్ళి ఉడుతున్నాడట. అదే విధంగా కనతల్లి బాలా పార్వతమ్మ ఏనాడు వెనక కత్తలేదు. ఏనాడు చెలిమలు తోడుకుంటా చెలిమలు తోడుకుంటా అయ్యో రామ రామ రామన్న రామ రామ రామ, అయ్యో రామ రామ రామన్న రామ రామ రామ, అయ్యో అడవిల్ల పార్వతి రామ రామ, ఆమె సెలవుల తోడ వడ్డరా తల్లి చేల పురవాతి కాలం నాడు రామ రామ.
20,
4 4 8 14 10 14 ఏనాడు పోతున్నది బాలా పార్వతమ్మ ఆనాడి కాలం లోపల చేల 12 14 తల్లి రామ రామ తల్లి శర్వరన్నా తోడబట్టే రామ రామ.
ఇంకా 4.
12 పోయి 14 14 7 వరకల్లా ఊరవల్ల సప్పుడు ఏనాడు భూలోక నగరం లోపలి నత్తున్నది పార్వతికి. ఊరగొల్ల సప్పుడు మూట బొక్కెళ్ళ సప్పుడు ఏనాడు ఈనత్తున్నదో బాలా పార్వతమ్మ గుండెలకు బిల్లు మల్లయి. అయ్యో గానాడు గా తల్లిరా, గానాడు గా తల్లిరా, బాలా పార్వతమ్మరా ఏమి అయ్యా వట్టినా. ఆ యొక్క సమయం లోపల బాలా పార్వతమ్మ 14 వదనాలు వేనాక ఏనాడు ఒకసారి మీకు చూసేటి వరకల్లా అరే రే భగవంతా, చిమ్మాన చీకట్లు కనబడుతున్నాయి, ఇక్కడేమి కనబడతలేదు భగవంతా. 14 వదనాలు లోపలికి వచ్చిందని ఏనాడి కాలం లోపల బాలా పార్వతి సముద్రం లోపల కాదే అమ్మా చెరువు లోపల పప్పతి పట్టబట్టే తల్లి బాలపార్వతమ్మ ఆనాడి కాలం లోపల పప్పతి పడుతుంటే పప్పతి లోపల పుట్టిందాట ఏనాడు పప్పతి వృక్షము.
21 అయిందిరా. 24.
ఆ యొక్క పప్పతి వృక్షాన్ని పట్టుకొని బాలా పార్వతమ్మ పైకి ఏనాడు మీదకి ఏనాడు ఏరవస్తున్నదో మీదకి బాలా పార్వతమ్మ ఆనాడి కాలం లోపల నేను పోతానని ఏనాడు ముంగడికి మూడడుగులు వేసేటి వరకల్లా పబ్బతి వృక్షము కన్నవారు చూసిండు. తల్లి బాలా పార్వతమ్మ, నువ్వు పబ్బతి పట్టినందుకు నీ పబ్బతి లోపల పుట్టిన తల్లి నాకేదన్నా చల్లని దివనార్తి పెట్టమనంగా, నా బిడ్డ పబ్బతి వృక్షమా, నువ్వు రానున్న కాలం లోపల చెర్లల్లా కుంటల్లో ఏనాడు సముద్రాలలో పుట్టేది ఉన్నది బిడ్డ.
22 22.
నువ్వు పుట్టినాడు ఏనాడు ఏడేళ్ల కాలం ఏనాడు పోయినా గాని, ఏడేళ్ల కాలం పోయినా గాని ఎగిసి ఎగిసి నువ్వు మొగుళ్ళు అందుకో అన్నది ఆ తల్లి పార్వతి. చల్లని దివనార్తి పెట్టి ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏనాడు మంచు కొండల్లో పోతే మంచు కొండల్లో ఎప్పటికీ ఉతకాలు దొరుకుతాయా అని. అయ్యో మంచు కొండ తొవ్వలు రారా ఓ రామా, మంచు కొండ తొవ్వలు రారా ఓ రామా, తల్లి కావాలి పార్వతి రామ రామ, బలపట్టుకున్నది రారా ఓ రామ, కొడక దేవి పట్టుకున్నది రారా ఓ రామ, కొడక కారణ పడి వీర తండ్రి రామ రామ, కొడక గవాల పోత ఉంటే రామ రామ.
గగనాల మీదనేమో శంకరుడే.
అయ్యో గగనాల మీదనేమో శంకరుడే.
ఆనాడు అమ్మవారు పార్వతీదేవి గగనాల మీద శంకరుడు పైనుంచి వస్తున్నాడట. శంకరుడు వచ్చి పార్వతీదేవి ఇక్కడికి దగ్గర ఎక్కడ పోతున్నా అంటే మంచు కొండలకు పోతుంది. మంచు కొండలకు నా భార్య పార్వతి ఒకవేళ పోయినా ఆ యొక్క మంచు కొండల శిల అయిపోతుంది నా భార్య పార్వతి.
ఎంత? 23. అరే 25కి బంద్ చేస్తారు. 25. ఎంత?
ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆ యొక్క శిలారూపం లోపల మంచు ఎప్పుడు హిమం కారుతుంటది కాబట్టి నేనే మగబాయి కానీ అక్కడ బతకలేను.
23 ఉన్నది. 23.
నా భార్య పార్వతి కప్పవుట్టిన గౌతమ్ అక్కడ దొరుకుతుంది. అక్కడ పోయి నా పరటి కొంగు తడుచుకుంటే పరటి కొంగు తడుస్తుంది. ఆ కొంగుల నీళ్ళు వెండుకొని నేను వస్తాను. పార్వతి ఆ యొక్క మంచు కొండల తవలు పట్టుకొని పోతుందట. పోయిన పోకడ పోతుంది కానీ ఆ మంచు కొండల శిల అయినా నా భార్య పార్వతి బాగుండదు అనుకున్నాడు అప్పుడు శంకరుడు. ఇది కాదు అడవి లోపల ఒక సంతానం మరిపిస్తా, అడవిలో నేనే సంతాన ఫలమేస్తాను అనుకున్నాడు. మరి అక్కనూరు మంది ఆడళ్ళు అడిగింది, సమనూరు మంది మొగోళ్ళని అడిగింది నా యొక్క భార్య పార్వతి కాబట్టి ఇక్కడికి దగ్గర ఒక్క నా భార్య పార్వతికి అంతమంది పిల్లల మీద ప్రేమను మరిపియాలంటే అడవిల్లే సంతాన ఫలమిత్త నేను అని శంకరుడు రామచిలక అవతారం పట మారిండు. మారుగొట్టి మారు వేసి వేసుకొని అటువంటి 60 ఏళ్ల పెద్ద మనిషి జంగమయ్య అవతారం ఎత్తుకుండు. విడిది విడిది ఒక జంగమ అవతారం ఎత్తుకొని జానని మీసముతోని మురడి గడ్డముతోటి ఆనాడు ఒక జంగమయ్య అవతారం మీద ఆ పార్వతచ్చి తొవ్వల నిలబడుతున్నాడు ఆ శంకరుండు. అమ్మవారు పార్వతీదేవి ఎప్పుడైతే ఒక సంతాన కొరకు మంచు కొండలకు పోయే తొవ్వ లోపల శంకరుడు జంగమ అవతారం మీద పార్వతికి ఎదురుగా ఎరవచ్చి.